సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నేను ప్రభుత్వ ఉద్యోగిగా విధులు నిర్వహించుచున్నాను. నాకు మానసిక వికలాంగుడైన కుమారుడు ఉన్నాడు. నా కుమారుడు మానసిక వైకల్యముతో, మూర్ఛరోగముతో ఇబ్బంది పడుతున్నాడు. మెడికల్ సర్టిఫికేట్ను ఇందుతో పాటు జతపరుస్తున్నాను. నా కుమారునికి మానసిక వైకల్యంతో పాటు మూర్ఛరోగము ఉండడం వలన అత్యవసర పరిస్థితుల్లో చికిత్స నిమిత్తము నేను అందుబాటులో ఉండవలసిన అవసరం ఉన్నది. కావున నన్ను ప్రస్తుతం నేను పనిచేస్తున్న పట్టణంలోనే కొనసాగించవలసినదిగా తమరిని కోరుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం 24/1/2011న విడుదల చేసిన జీవో ప్రకారం కూడా మానసిక వికలాంగుల కలిగిన ఉద్యోగస్తులు, పిల్లలను కలిగిన ఉద్యోగస్తులు వైద్య సదుపాయాలు అందుబాటులో గల ప్రదేశాలలో పోస్టింగ్ ఇవ్వడానికి ప్రభుత్వం అనుమతించి ఉన్నది. ఈ అర్జీ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న జీవోను తెలుసుకుంటానికి ఉపకరిస్తుందని భావిస్తున్నాను. దాఖలవుతున్న అర్జీలపై సమాచారాన్ని తెలుసుకునేందుకు సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి.